ఛానలుకి స్వాగతం. రేపు జూన్ 11వ తేదీ మంగళవారం రోజు Simha rasi వారి యొక్క దినఫలాలను కనుక చూసినట్లయితే ఈ విధంగా ప్రమాదం జరగబోతుంది, జాగ్రత్తలు తీసుకోండి. అయితే Simha rasi వారి యొక్క దినఫలాలు రేపు జూన్ 11వ తేదీ మంగళవారం రోజు ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే ఏ అంశంలో వారికి ప్రమాదం పొంచి ఉంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా ఆ ప్రమాదం నుండి వారు బయటపడగలుగుతారు, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫల్గుని 1వ పాదంలో జన్మించిన వారు Simha rasi కి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో 5వది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు. రాజులాగే వీరు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఏ రంగంలో అయినా సరే నాయకులుగా ఉండటానికి ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. అలాగే ముఖ్యంగా ఈ Simha rasi వారికి రాజకీయ రంగంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు కూడా వీరి జీవితంలో అధికంగా ఉంటాయి. వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం చేయాల్సిన పరిస్థితి కూడా రావచ్చు. అలాగే ముఖ్యంగా ఈ Simha rasi జాతకులు సంస్థల స్థాపన, సంస్థల విస్తరణ ధ్యేయంగా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క Simha rasi వారు బాధ్యతలన్నింటినీ కూడా తమ నెత్తిన వేసుకుంటారు. అలాగే ఆత్మాభిమానాన్ని ఎవరైనా దెబ్బతీస్తే మాత్రం అస్సలు తట్టుకోలేరు. స్వయం నిర్ణయాధికారాన్నే వీరు కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని కూడా ఆశిస్తారు. ఏ పని అప్పగించినా కానీ చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే వీరికి లౌక్యం ఎక్కువగానే ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా వీరికి బాగా తెలుసు. అలాగే Simha rasi వారికి స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం, అందరికంటే గొప్పగా జీవించాలన్న కుతూహలం కూడా ఎక్కువగా ఉంటుంది. Simha rasi వారు ఎప్పుడూ ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలో అయినా కానీ నిరాశ చెందరు. ఎప్పుడూ కూడా విజయ పథంలో నడవటానికే ఇష్టతను కనబరుస్తూ ఉంటారు. అయితే రేపు జూన్ 11వ తేదీ మంగళవారం రోజు ఈ Simha rasi వారి యొక్క దినఫలాలను కనుక చూసినట్లయితే మిశ్రమమైన ఫలితాలను చూడబోతున్నారు. కానీ ఒక అంశంలో మాత్రం వీరికి ప్రమాదం పొంచి ఉందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా Simha rasi జాతకులకి రేపు దినఫలాల ప్రకారం చూసినట్లయితే చిన్ననాటి మిత్రులను కలుసుకోవటానికి చాలా రోజులుగా ఏ వ్యక్తులైతే ప్రయత్నం చేస్తున్నారు అంటే మీకు వారితో కమ్యూనికేషన్ అనేది మిస్ అయిపోయింది. వారి యొక్క అడ్రస్ కానీ వారి యొక్క ఫోన్ నంబర్ కానీ లేక చాలా రోజులుగా ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక దీనికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ నైతే రేపు వినబోతున్నారు. అంటే వారి యొక్క అడ్రస్ కనుక్కోటానికి మీకు ఏదైనా మార్గం దొరకటం కావచ్చు, లేకపోతే కనుక వారి యొక్క ఫోన్ నంబరే మీకు లభించటం కావచ్చు. ఈ విధంగా ఊహించని ఒక సంఘటన జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi jaatakulu ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార జీవితం సజావుగా సాగిపోతుంది. అధిక లాభాలు లేకపోయినప్పటికీ నష్టాలైతే కనిపించటం లేదు. కానీ మీకు వినియోగదారులలో ఒక వ్యక్తితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మీ పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లవచ్చు. ఈ అంశంలో Simha rasi jaatakulu చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ముఖ్యంగా ఈ సమయంలో మీరు పెట్టుబడి పెట్టాలని చాలా కాలంగా ఎదురు చూస్తున్నట్లయితే, లేకపోతే కనుక వ్యాపారాన్ని విస్తరించాలని కానీ నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలని కానీ మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక రేపు దీని గురించి ఒక చక్కటి డెసిషన్ అయితే మీరు తీసుకోబోతున్నారు. కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. ఖచ్చితంగా అది మేలు చేసే విధంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క Simha rasi jaatakulu ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి ఉద్యోగ జీవితంలో మునుపు వారు అనుభవించినటువంటి సవాళ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ అధిగమించి ముందుకు సాగుతారు. ఖచ్చితంగా సక్సెస్ తో ముందుకు దూసుకుని వెళ్తారనే చెప్పుకోవాలి. మీ జీవితంలో మునుపెన్నడూ చూడనటువంటి అద్భుతమైన ప్రయోజనాలను కూడా ఈ యొక్క Simha rasi వారు రేపటి దినఫలాల్లో పొందుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే Simha rasi వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి కొంతకాలంగా ప్రయత్నం చేస్తూ ఫలితం కోసం నిరీక్షిస్తున్నట్లయితే, అంటే ప్రయత్నం చేశారు, ఫలితం ఏ విధంగా వస్తుందో అని మీరు నిరాశలో ఉన్నారు, అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. ఫలితం మీకు అనుకూలంగా రాబోతుంది. విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. ఈ విధంగా ఎన్నో రోజులుగా మీరు పడుతున్న బాధలకి, కష్టాలకి ఒక విముక్తి దొరకబోతుందనే చెప్పుకోవాలి. ఎన్నో రోజులు మీ యొక్క కోరిక తీరబోతుందనే చెప్పుకోవాలి. కాకపోతే ఆర్థిక పరంగా చూస్తే మాత్రం అనుకోని ఖర్చు కనిపిస్తుంది. అది ఏ రకంగా అయినా కావచ్చు. అంటే మీరు విలాసవంతమైన వస్తువుల కోసం ఖర్చు చేయవచ్చు, లేకపోతే ఏదైనా ఫ్యామిలీ మెంబర్స్ కి చిన్న అనారోగ్య సమస్య వచ్చి దాని గురించి ఖర్చు కావచ్చు, లేకపోతే ఎవరైనా డబ్బు అప్పుగా అడగటం కావచ్చు. ఈ విధంగా అనుకోని విధంగా ఖర్చయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఆర్థిక క్రమశిక్షణ అనేది మాత్రం చాలా అవసరం. ముఖ్యంగా షూరిటీ సంతకాల జోలికి మాత్రం రేపు వెళ్లకపోవటమే ఉత్తమమనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ విధంగా చేయటం వల్ల ఆర్థిక నష్టం సంభవించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో Simha rasi jaatakulu రేపటి దినఫలాల ప్రకారం చూస్తే కనుక జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క Simha rasi వారు అనారోగ్య సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో కొంత ఉపశమనాన్ని, ఊరటనైతే పొందుకోబోతున్నారు. అనారోగ్య సమస్యల నుండి కొంత ఉపశమనమైతే మీకు లభించబోతుంది. ఇక అదేవిధంగా ఇక ముఖ్యమైన అంశం Simha rasi వారికి పొంచి ఉన్నటువంటి ప్రమాదం గురించి చూస్తే కనుక పురుషుల విషయంలో స్త్రీలకి, స్త్రీల విషయంలో పురుషులకి ఈ విధంగా కొన్ని నిందలు, ఆరోపణలు మీరు ఎదుర్కోవలసి రావచ్చు. అంటే మీరు స్త్రీలైతే కనుక పరాయి పురుషులతో అతి సన్నిహితంగా మాట్లాడటం వల్ల కావచ్చు, లేకపోతే మీరు పురుషులైతే కనుక పరాయి స్త్రీలతో అతి సన్నిహితంగా ప్రవర్తించడం వల్ల కావచ్చు, మీరు కొన్ని ఆరోపణలు ఎదుర్కోవాల్సి రావచ్చు. మీపైన కొన్ని నిందలు పడే అవకాశాలు ఉన్నాయి. ఈ అంశాల పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. అంటే మీరు ఎటువంటి తప్పు చేయనప్పటికీ కూడా కొన్ని రూమర్స్ క్రియేట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో ఈ యొక్క Simha rasi jaatakulu చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ అంశంలో Simha rasi jaatakulu చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. అలాగే Simha rasi వారికి ఉద్యోగార్థులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేసి అంటే ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయి కావచ్చు, లేకపోతే ఇతరత్రా ఎవరి ద్వారా అయినా రికమెండ్ చేయించి ఫలితం కోసం మీరు నిరీక్షిస్తున్నట్లయితే కనుక ఫలితం ఖచ్చితంగా మీకు అనుకూలంగా వస్తుంది. ఎన్నో రోజుల నుండి మీరు ఎటువంటి ఉద్యోగం కావాలని ఎదురు చూస్తున్నారో ఆ ఉద్యోగం అయితే మీకు దక్కబోతుంది. దీనివల్ల మీరు ఎంతో హ్యాపీగా ఉండబోతున్నారు. ముఖ్యంగా ఈ అంశంలో అంటే నిందలు, ఆరోపణలు మిమ్మల్ని బాధించవచ్చు. ఈ అంశంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి ఎటువంటి అవకాశం ఇవ్వకుండా ఉండటానికే మీరు జాగ్రత్త పడండి. లేకపోతే కనుక మానసికంగా కృంగిపోయే రోజులు కూడా రాబోతున్నాయి. ఈ అంశంలో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే Simha rasi వారు ప్రతిరోజు ఉదయాన్నే ఉదయించే సూర్యుడికి నమస్కారం చేసుకుని అర్ఘ్యం సమర్పించడానికి ప్రయత్నం చేయండి. అది మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే Simha rasi jaatakulu ఎప్పుడూ కూడా ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయటం వల్ల కూడా మీకు మేలు కలుగుతుంది. అలాగే Simha rasi వారు మీ జీవితంలో ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి ఎప్పుడూ కూడా దాన ధర్మాలు చేయాలి. దాన ధర్మాలు చేయటం వల్ల అపారమైన పుణ్య ఫలితం మనకు దక్కుతుంది. అవసరాల్లో ఉన్నవారికి ఏ రూపంలో అయినా సరే మీరు చేసే సహాయం జన్మ జన్మలుగా మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి Simha rasi వారు ఈ విధంగా రేపటి దినఫలాల ప్రకారం చూస్తే కనుక రేపు మీకు పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లే పరిస్థితి ఒకటే రాబోతుంది. ముఖ్యంగా స్త్రీలకు సంబంధించిన వ్యవహారాల్లో పురుషులు జాగ్రత్తగా ఉండాలి. పురుషులకి సంబంధించిన వ్యవహారాల్లో స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి. అతి చనువు అనేది కూడా పనికిరాదు. కాబట్టి ఈ అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. చూశారు కదండి, రేపటి దినఫలాల ప్రకారం Simha rasi వారికి ఎటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి, ఈ అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రమాదం పొంచి ఉంది. ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.